హలో అండి అందరికీ. ఇవాళ వీడియోలో నేను మీకు గోధుమ పిండితో సింపుల్గా విత్ ఇన్ ఫైవ్ టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోగలిగే మంచి టేస్టీ, పిల్లలందరికీ చాలా ఇష్టమైన క్రంచీగా క్రిస్పీగా ఉండే టేస్టీ స్నాక్ ఐటమ్ అయితే ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక త్రీ కప్స్ దాకా గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. నేనైతే మిల్లో ఆడించిన పిండి అయితే తీసుకుంటున్నాను. మీరు ఆశీర్వాద్ అయినా తీసుకొని చేయవచ్చు, లేదు అంటే కనుక మైదా పిండితో చేస్తే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో మైదా పిండికి అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేనైతే గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో గోధుమ పిండిలో తగినంత ఉప్పు, కారము, జీలకర్ర కానీ వాము కానీ ఒక టీ స్పూన్ దాకా యాడ్ చేసుకోవచ్చు. పసుపు యాడ్ చేసుకొని ఒక రెండు టీ స్పూన్ల దాకా నూనె కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకొని పిండినంతటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సో తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ పిండినంతటిని కూడా చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. సో అంతా కూడా మిక్స్ చేసుకొని ఏ కన్సిస్టెన్సీలో మనం చపాతీ చేసినప్పుడు ఎలా ముద్ద చేసుకుంటామో సో అలా చేసుకొని పక్కన ఉంచుకోవాలన్నమాట. సో దాన్ని ఒక టెన్ మినిట్స్ దాకా నాననివ్వాలి. తర్వాత ఒక చిన్న బౌల్ తీసుకొని దానిలో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ దాకా పిండిని, గోధుమ పిండిని యాడ్ చేసుకొని ఈ విధంగా జారుగా కలుపుకోవాలన్నమాట. తర్వాత పిండి బాగా నానిపోయింది. సో తర్వాత పిండిని మన చపాతీ పిండి ముద్దల్లాగా చేసుకోవాలన్నమాట. సో పిండి మరీ మెత్తగా కాకుండా కరెక్ట్గా ఈ కన్సిస్టెన్సీలో చేసుకొని అన్ని పిండి ముద్దల్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో వాము ఇష్టపడని వాళ్ళు జీలకర్ర కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు, టేస్ట్లో ఏం చేంజ్ ఉండదు. సో పిండి ముద్దలన్నింటినీ కూడా ఇలాగా బౌల్స్ లాగా చేసుకోవాలన్నమాట. నాకైతే త్రీ కప్స్ పిండికి ఒక నైన్ దాకా పిండి ముద్దలు అనేవి వచ్చినాయి అనమాట. సో వీటన్నిటిని కూడా ఇలాగ సెట్ చేసుకొని పక్కన ఉంచుకొని ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని పొడి పిండి లైట్గా చిలకరించుకున్నా పర్వాలేదు, ఆయిల్తో చేసుకున్నా పర్వాలేదు అనమాట. సో పొడి పిండి చిలకరించుకొని చేసినట్టయితే మనకి కొంచెం క్రిస్పీనెస్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. సో ఈ విధంగా మనం మామూలుగా చపాతీ చేస్తాం కదా, సో అలాగా చపాతీలాగా ఒత్తుకోవాలన్నమాట. సో నాకైతే ఒక నైన్ దాకా చపాతీలు అయితే ఇలాగా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో నేను వీటిని రెండు వాయిల్గా డివైడ్ చేసుకొని ఒక ఫైవ్ ఫైవ్ చపాతీలు అట్లాగా రెండు వాయిల్లాగా డివైడ్ చేసుకొని చేద్దాం అనుకుంటున్నాను. సో ఒక చపాతీ తీసుకొని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆయిల్ మిక్చర్ ఉంది కదా, సో ఆయిల్ను పిండి, సో దాన్ని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఈ విధంగా చపాతీకి అంతటికి కూడా రుద్దుకోవాలన్నమాట.
సో ఇలా అన్ని చపాతీలు ఒక చపాతీకి రుద్దిన తర్వాత నెక్స్ట్ చపాతీని దీనిపైన పెట్టుకొని ఇలాగా హ్యాండ్తో ట్యాప్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని మళ్ళీ ఈ విధంగా అంతా కూడా రబ్ చేసుకున్న తర్వాత ఇంకొక చపాతీ, ఇలాగ అన్ని చపాతీల్ని ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోవాలన్నమాట. సో మనకి ఎంత ఎక్కువగా లేయర్ లాగా రావాలనుకుంటే మనం అన్ని చపాతీల్ని పెట్టుకోవచ్చు అనమాట. సో నైన్ అంటే నైన్ పెట్టుకుంటే కూడా ఇంకా ఫ్లఫీగా ఇంకా బాగా వస్తాయి అనమాట. సో నేనైతే టూ పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఈ విధంగా ఒక్కొక్క దాంట్లో ఫైవ్ ఫైవ్ అయితే పెడుతున్నాను అనమాట. సో ఈ విధంగా అంత ప్రెస్ చేసుకోవాలి, లేదంటే కొంచెం మనం ఫ్రై చేసేటప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు విడిపోతాయి అన్నమాట. సో ఇట్లాగా నైఫ్తో మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. సో నేనైతే రెక్టాంగిల్ షేప్లో కట్ చేస్తున్నాను అనమాట. సో మన పిల్లలకి జనరల్గా ఇష్టమైన షేప్స్ ఏమైనా ఉంటే కూడా ఆ షేప్లో కట్ చేసుకొని పిల్లలకి ఇచ్చినట్టయితే కూడా ఇంకా అట్రాక్టివ్గా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా అన్నిటినీ కూడా కట్ చేసుకోవాలి. సో స్టాండ్ అయితే కొంచెం లూజ్ అయిపోయింది. సో అందుకని ఒక చేత్తో కెమెరా పట్టుకొని ఇంకో చేత్తో చేస్తున్నాను అనమాట. సో అందుకని చెప్పి కొంచెం కదులుతుంది, వీడియో అనేది షేక్ అవుతుంది అనమాట. సో ఇలాగా అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలన్నమాట. సో నాకు ఫైవ్ చపాతీస్కి ఇంత మందం అయితే వచ్చిందనమాట. సో ఇప్పుడు అన్నిటినీ కూడా ప్లేట్లోకి తీసేసుకొని మనం ఆయిల్ డీప్ ఫ్రై చేసేసుకోవడమే. సో ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని డీప్ ఫ్రై చేసుకున్నట్టయితే నిదానంగా ఫ్రై అవుతాయి, క్రిస్పీనెస్ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. సో నేనైతే ఆయిల్ అయితే కోల్డ్ ప్రెస్డ్ ఆయిలే యూస్ చేస్తున్నాను. సో ఇలాగా అన్నిటిని కూడా నిదానంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. సో మామూలుగా చపాతీతో క్రిస్పీగా చిప్స్ లాగా చేస్తుంటాం. సో ఆ టేస్ట్కి ఈ టేస్ట్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. తప్పకుండా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. విత్ ఇన్ ఫైవ్ టెన్ మినిట్స్లో మనకి స్నాక్ ఐటమ్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇన్స్టెంట్గా బయట పిల్లలకి స్నాక్స్ ఇప్పించే కంటే కూడా ఇలాగా వీలైనంత వరకు ఇంట్లోనే హోమ్ ఫుడ్ ప్రిపేర్ చేసి ఇచ్చినట్టయితే హెల్త్కి చాలా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. సో మంచి మంచి వీడియోస్ అనేవి మన ఛానల్లో ఉంటాయి. తప్పకుండా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో అంతే అండి ఈ వీడియో. Bye bye.